Welcome to Raju Reviews. One week నుంచి నేను ఎటువంటి వీడియోస్ చేయలేదండి. ఎటువంటి నిఖిల్కి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ కూడా లేవు. జస్ట్ ఏదో రెండు మూడు వీడియోలు రావడం జస్ట్ షార్ట్స్లో, అది అవునా కాదా అన్న సందిగ్ధంతో నేను చేయలేదు. సో ఏది పడితే అది పెట్టి వ్యూస్ కోసం నేను వీడియోస్ పెట్టదలుచుకోలేదు. సో కాబట్టి ఏదైనా పూర్తిగా తెలిస్తేనే మాట్లాడదాం, లేదంటే దాని రోజుకి వెళ్ళకూడదు అని అనుకుని నేను వీడియోస్ ఈ వన్ వీక్ నుంచి చేయలేదు. పండగల పూట కూడా ఈ సోద ఎందుకు అన్నట్టుగా నేను చెప్పలేదు. సో ప్రజెంట్ ఎందుకు వచ్చానంటే కనుక ఆల్రెడీ నిఖిల్ సంబంధించి స్టార్ మా పరివార్ సంబంధించి ఒక ప్రోమో రిలీజ్ అయింది. సింగిల్ కింగ్స్ అలాగే సింగిల్ క్వీన్స్ అని చెప్పేసి ఒక ప్రోమో రిలీజ్ అయింది కదా. సో దాంట్లో ఏంటంటే శ్రీముఖ్ గారు అంటే సింగిల్ కింగ్స్ అన్నారు కదా, నువ్వు సింగిల్ కాదు కదా అన్నట్టుగా నిఖిల్కి ఒక డైలాగ్ వేశారు. నువ్వు సింగిల్ కాదు కదా మింగిల్ అని ఏదో అన్నారు కదా, ఆ ఓ డైలాగ్ వేశారు. దానికి ఆవిడ ఏమన్నారు, ఆయన ఏమన్నాడంటే నేను సింగిలే మింగిల్ అవడానికి రెడీగా ఉన్నాను అన్నట్టుగా ఆ ప్రోమో కట్ చేశారు. సో ఆ ప్రోమోలో ఏది వచ్చిందో అదే చెప్పాను తప్ప నేను కాంట్రవర్సీ ఏం చెప్పట్లేదు. సో మనం పూర్తిగా ఆ ఎపిసోడ్ టెలికాస్ట్ అయిన తర్వాత దాని గురించి మాట్లాడదాం. సో అంటే నిఖిల్ ఎక్కడ కనిపించాడని చెప్పడానికి చెప్తున్నాను అంతే. నిఖిల్ స్టార్ మా పరివార్ సంబంధించి ప్రోమో రిలీజ్ అయింది, దాంట్లో కనిపించాడు. అది ఈ సండే టెలికాస్ట్ అవుతుంది అనమాట. దాని గురించి పూర్తి వీడియో ఆ ప్రో అదే మొత్తం ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత మాట్లాడదాం. దాంట్లో ఏంటంటే కనుక యష్మి గారు రావడం జరిగింది, నిఖిల్ అండ్ యష్మి గారు కనిపించారు. దీని తర్వాత వచ్చి ఏపీ అవార్డ్స్ అని చెప్పేసి కొన్ని షార్ట్స్లో నేను చూశాను సోషల్ మీడియాలో. సో దాంట్లో అడిగిన ప్రతి ఒక్కరికి ఫోటో ఇవ్వడం జరిగింది ఆయన. సో అందులో రెండో దాంట్లో ఏపీ అవార్డ్స్ దాంట్లో కనిపించారు. మూడోది వచ్చి ఇస్మార్ట్ జోడీలో ఏదైతే త్రీ జరుగుతుందో దాంట్లో ఆ ప్రోమో ఏదైతే ఉందో దాంట్లో అమర్దీప్ వాళ్ళ ఫ్యామిలీ తరపున అంటే ఫ్యామిలీ థీమ్లో భాగంగా నిఖిల్ అక్కడ కనిపించడం జరిగింది. అక్కడ అమర్దీప్ వాళ్ళ ఫాదర్ బాగా ఎమోషనల్ అవుతూ ఉన్నారు. సో ఆ సీన్లో ఆయన కనిపించారనమాట. ఎవరు? నిఖిల్. సో అంటే నిఖిల్కి సంబంధించి అంటే పండగ సీజన్లో ఎక్కడ ఆయన కనిపించలేదండి. సో ఇప్పుడు పండగ అయిపోయిన తర్వాత అంటే షూట్ అప్పుడే జరిగిపోయి ఉండొచ్చు. సో మనకి ఇప్పుడు టెలికాస్ట్ అవుతుంది అనమాట. సో ఈ సండే ఆయన మొత్తం స్టార్ మా ఏదైతే ఉందో ఇస్మార్ట్ జోడీలో కానీ అలాగే స్టార్ మా పరివార్ సంబంధించి కానీ ఆయన మనకు కనిపిస్తున్నాడు. సో పండగలో మాత్రం ఆయన కనిపించలేదు. సో దీని గురించి చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను అనమాట. అంటే నిఖిల్ సంబంధించి అదిగో నిఖిల్ అది విజయవాడలో ఉన్నాడు, లేదంటే నెల్లూరులో ఉన్నాడు, లేదంటే అక్కడ ఉన్నాడు అంటే లేని చెప్పేసి వ్యూస్ కోసం నేను వీడియో చేద్దామని నేను అనుకోలేదు. ఎందుకంటే కనుక ఎక్కడ ఉంటే అక్కడ మనకు చూసిందే చెప్పాలి కానీ లేదు మనకి ఎందుకని నేను అంటే వీడియోస్ చేయలేదు ఈ మధ్య. అంటే ప్రతిరోజు డబ్బా కొట్టాలని నేను అనుకోలేదు. సో ఏదన్నా చూస్తే దాని గురించి మాట్లాడదాం, లేకపోతే ఎందుకురా బాబు మనం మాట్లాడడం అన్నట్టుగా నేను వీడియోస్ అయితే చేయలేదు. సో ఇది నిఖిల్ సంబంధించి మెయిన్గా ఈ స్టార్ మా పరివార్లోనే ఈ ఆదివారం వస్తున్న రెండు కూడా. ఒకటి వచ్చేమో ఇస్మార్ట్ జోడీలో కనిపిస్తున్నాడు, అలాగే స్టార్ మా పరివార్ సంబంధించి దాంట్లో కనిపిస్తున్నాడు. ఏంటి సింగిల్ క్వీన్స్ అలాగే సింగిల్ కింగ్స్ సంబంధించి. దీని తర్వాత ఏపీ అవార్డ్స్ అని చెప్పేసి నేను సోషల్ మీడియాలో చూడడం జరిగింది. సో దానికి ఆయన అటెండ్ అయినట్టు కనిపించింది. సో దాని గురించి కూడా ఏమన్నా టెలికాస్ట్ అయితే దాని గురించి కూడా మాట్లాడతాను. ఇది మెయిన్గా నిఖిల్కి సంబంధించి. ఇంకా ఏమన్నా అప్డేట్స్ ఉంటే మీకు తెలియజేస్తాను. సో అందుకనే ఈ వన్ వీక్ నుంచి కూడా ఏది పడితే అది పెట్టి మిమ్మల్ని ఇది చేద్దాం అంటే మిమ్మల్ని అంటే నిఖిల్ గురించి ఏది పడితే అది ఉన్నదే లేనిది చెప్పి ఆ వీడియోస్లోకి తీసుకుని వచ్చి ఆ విధ ఆ విధంగా వచ్చే వ్యూస్ నాకు ఇష్టం లేక నేనైతే వీడియోస్ చేయలేదండి. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు చెప్దాం, దాని ద్వారానే మనం మాట్లాడదాం అనే ఉద్దేశంతో చెప్పాను. సో ఇదన్నా ఎందుకు చెప్పానంటే కనుక ఆల్రెడీ మీకు ఆల్రెడీ ప్రోమోస్ వచ్చాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. పూర్తి ఎపిసోడ్ చూసిన తర్వాత దాని గురించి మాట్లాడతాను.